పణితి సైదులు, తంబి, ఇంకా ఇతర వాళ్ళ వ్యక్తులు అందరూ తాయ వచ్చి పొడిచారు సార్.
ఏంటది?
నేను గోడ కట్టుకుంటుంటే పొడిచేశారు సార్, ప్రహరీ కట్టుకుంటుంటే.
ఇప్పుడు ఆయన ఎవరు?
ఈ పణిత సైదులు సార్, ఆ పణిత సైదులు వాళ్ళ వాళ్ళు వేరే, నాకు తెలియదు సార్ పేర్లు కన్నా.
దాంట్లో ఉన్న ఆయన
ఒక ఆడ వ్యక్తి మీదకి అట్లా వచ్చి వాళ్ళు పొడిసి చేస్తుంటే నేనేమవ్వాలి సార్ అసలు? నాకు ఈ చెయ్యి ఎరగొట్టారు, హార్ట్ అటాక్ వచ్చింది, నా కాళ్ళు పనిచేయవు సార్. నేనేం చేయాలో నాకు అర్థం కాక ఇవాళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను సార్, న్యాయం జరుగుద్దని. అది కలిసాను సార్.
కలెక్టర్ గారిని కలిసారా?
ఆమె గారు ఎవరికో ఎవరికో చెప్పి ఫోన్లు చేసి నీకు న్యాయం జరుగుద్దమ్మా అన్నారు సార్. అది అయితే పడితి సైదులు, వడ్డాడు రాంబాబు, పోటు మధు, వడ్డాణపు శ్రీనివాసం అనే నలుగురు వచ్చి మమ్మల్ని కింద పడేసి వారసత్వంగా ఇదిగో పడేసి నా భుజం ఎరగొట్టి నా కాళ్ళు పోగొట్టి నన్ను నానా హింసలు పెడుతున్నారండి. అసలు వాళ్ళకి సంబంధం లేని విషయం అది. ఎవరిదో కొన్నారు, ఎవరో కొన్నారు, నాకు సంబంధం లే. నా నా పూర్వీకుల ఆస్తి అది. డబ్బులు డబ్బులు తీసుకున్నారు, మరి అధికార పార్టీ మనిషిని నేనని చెప్పి మమ్మల్ని ఇట్లా చేరాలు చేస్తున్నాడండి. మేమేం చేయాలో కూడా తెలవట్లేదు. మా గోడ అంతా పొడిచాడండి, ఇదంతా ఈ గోడ అంతా పొడిచేసి మమ్మల్ని ఇట్లా నానా చికాకు పెడుతున్నాడు సార్. ఈరోజు నాకు న్యాయం చేయండి మీరందరూ కలిసి. నా గోడ పోగొట్టాడు. నాకు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటుంటే అడ్డం పడుతున్నాడు సార్. నన్ను కట్టుకోవద్దని కూలోళ్ళని రానివ్వటం లేదు, నానా హింస పెడుతున్నాడు సార్. ఆ రేకుల షెడ్లో ఉండలేక ఇల్లు కట్టుకుంటుంటే నానా ఏడిపిస్తున్నాడు సార్. నానా రకంగా చిత్రవదగా చిక చికాకు చేస్తున్నాడు సార్ మమ్మల్ని. మేము ఏం చేయాలి సార్ మరి ఇప్పుడు? ఎవరిని బతిలాడుకోం సార్? ఎవరు పోయి చెప్తే అధికార పార్టీని అంటాడు, అదేమంటే ఎవరు రావంటాడు. ఒక్క మగోడు అంటే తీసారండి మీరు అంటాడండి మాట్లాడితే. పణితి సైదులు, పణితి సైదులు ఒక్క మగోడు మీకు ఎల్లుంటే తీసుకురండి, మేము అవతలికి పోతాం అంటాడు. పణితి సైదులు
అమ్మా, నువ్వు ఇప్పుడు కలెక్టర్ గారిని, సిపి గారిని వాళ్ళకి ఏం చెప్పినావు?
అని చెప్పి కలిసాం సార్. వాళ్ళు వాళ్ళు కమే సార్లతో మాట్లాడుతూ ఉన్నారు, వైరా సార్లతోటి. వాళ్ళు పైకి రాశారు సార్, మన వైరా అధికారులకు రాశారు. చెప్తారు వాళ్ళు కనుక్కుంటారమ్మా, మీరు సాక్ష్యాలు చూపించండి అన్నారు. మే
మీకు మంత్రి అనుకోవడం మీరు చేస్తాం. మరి మంత్రి గారి దగ్గరికి వెళ్ళారా?
కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే మీరు అమ్మేసుకొని వెళ్ళిపోండి అమ్మా అన్నారు సార్.
అమ్మేసుకొని వెళ్ళిపోవడం.
వెళ్ళిపోండి అనే చెప్పారు. వాళ్ళే అదంతా అపార్ట్మెంట్ కట్టేసుకొని చేసుకోవాలని చూస్తున్నారు సార్. మమ్మల్ని అమ్మేసుకొని వెళ్ళిపోమని చెబుతున్నారు. దగ్గరికి వెళ్ళాం దగ్గరికి వెళ్ళాం కానీ వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోమని చెబుతున్నారు సార్.
మరి అమ్మేసుకోమంటే గవర్నమెంట్ వాళ్ళ ప్రకారం ఇస్తున్నట్టారా లేకపోతే
మేము అసలు అమ్మేసుకునే ఉద్దేశం మాకు లేదు సార్. అది మా పూర్వీకులది సార్. నాకంటూ ఉన్నది ఆ ఒక్క ఆస్తినే సార్. మేము అమ్ముకోము సార్. అది డెబ్బై ఏళ్ల క్రితం మా అమ్మమ్మ తల్లి కొన్నది సార్. అది
మరి కలెక్టర్ గారు చెప్తారా? మంత్రి గారు మరి ఏం చెప్పుకోవాలి? మనుషులు మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మరి ప్రాణాన్ని వాళ్ళ దృష్టి తీసుకెళ్ళారా?
ఏసీబీ గారికి ఏసీబీ గారికి రాశారు సార్. ఏసీబీ గారికి రాశారు. ఈసారేమో సిఐ సార్కి రాశారు.
సిపి గారు ఇప్పుడు కలిసారు కదా, మరి సిపి గారికి చెప్పారా ఇట్లా
చెప్తేనే సిఐ గారికి రాశారు సార్.
ఇప్పుడు మరి ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటారు?
న్యాయం కోరుకుంటాను సార్. వాళ్ళకి ఏం సంబంధం అసలు నా దగ్గర రావటానికి? వాళ్ళకి ఆ సొమ్ములో వాళ్ళ ఆ ప్లాట్లో వాళ్ళకి సంబంధం లేదు సార్. ఇప్పుడు వడ్రానపు రాంబాబు అయినా తన స్థలంలో తను ఉండాలి కానీ యువతల స్థలంలోకి ఎందుకు వచ్చాడు? దాని మీద మమ్మల్ని మేము కలబడతాం సార్ అని చెప్పం కదండి. వాళ్ళకి ఏం అవసరం అసలు నా సొమ్ముతోటి, నా ప్లాట్ తోటి? మా అమ్మగారు తిని తినక పాపం ప్లాట్ అంతా అట్లా ఉంచిపోతే మా తమ్ముడు పెట్టి గోడ పెట్టుకుంటే పడగొట్టి చాలా ఇబ్బందులు పాలు చేశాడు. నా ఇల్లు ఆపుతున్నాడు. ఇల్లు కట్టుకొనివ్వటం లేదు సార్. పనోళ్ళని రానివ్వటం లేదు. ఆ పండితి సైదులు, ఈ పోటు మధు, ఈ వడ్రాణపు రాంబాబు, వడ్రాణపు శ్రీను అనేవాళ్ళు మా ఇంటిని చుట్టుముడుతున్నారు సార్. రాళ్ళు వేస్తున్నారు, తిట్లు తిడుతున్నారు, పిచ్చి పిచ్చి చేస్తున్నారు సార్. నేను ఆడదాన్ని ఒక్కదాన్ని ఏం చేయాలయ్యా? నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాడు ఎందుకు సార్? నన్ను పెద్దలు తమకు చెప్పుకుంటున్నాను సార్. దయదలిసి నా మీద దయ చూపండి సార్, రక్షణ కల్పించండి సార్. ఈ రేకుల ఇంట్లోనే ఉంటున్నా సార్ నేను మూడేళ్ల నుంచి, ఇరవై రెండు నుంచి. నా కూతురు నన్ను చూడలేక ఎప్పుడూ అమ్మింట్లో ఉండలేదని ఇల్లు కడుతుంది సార్. ఒక గదిలో ఉండమ్మా నువ్వు, మిగతాది నేను ఉంచుకుంటాలే అన్నది. నేను మెదలకుండా సహకరించి వాళ్ళకి రాసేసా సార్. రాసి కట్టుకోండి అమ్మ అన్న. వారసత్వంగా వచ్చే సంపద కాబట్టి అమ్మాయికే ఇచ్చాను సార్ నేను.
ఇది ఇది ఏ సంవత్సరంలో కొన్నారు, ఎవరు కొన్నారు, ఏంటని మళ్ళీ ఏమైనా చెప్పగలరమ్మా?
ఏ సంవత్సరం అమ్మమ్మ తల్లి కొన్నది సార్.
ఉమ్.
అమ్మమ్మకి ఇచ్చింది, అమ్మమ్మ అమ్మకి ఇచ్చింది, అమ్మ నాకు ఇచ్చింది వారసత్వం.
వారసత్వం నువ్వు నీ కూతురికి ఇచ్చినవు.
నాది అమ్మ చనిపోగానే తమ్ముడు మొత్తం అమ్మేశాడు సార్. అమ్మేసి మొత్తం అమ్మేస్తే నేను కోర్టుకు పోయాను సార్, సత్తుపల్లి వారి కోర్టుకి. అక్కడ నాకు సగం ఇచ్చారు సార్, నాలుగు వందల అరవై ఐదు గజాలు, తొమ్మిది వందల ముప్పైలో.
ఉమ్. మీ తమ్ముడికి సగం, నీకు సగం, నీ భాగం నీకు వచ్చింది.
మా తమ్ముడు అమ్ముకొని చనిపోయాడు సార్. తమ్ముడు కూడా నా వాళ్ళ భాగం నా భాగంలోది వాళ్ళకి కావాలంట సార్.
ఉమ్. ఉమ్.
మరి నేను వారసత్వంగా అన్ని రోజులు కోర్టు రెండు వేల నుంచి రెండు వేల ఆరు వరకు తిరిగాను సార్ కోర్టు చుట్టూ. ఎట్లా ఇస్తాను సార్, మరి నాదనేది నాకు ఉండాలి కదా అని చెప్పి నేను పోరాడి అమ్మాయికే రాశాను సార్. ఇల్లు కట్టుకుంటాను తను.
ఉమ్. ఆ, నీ పేరు ఏం పేరు?
కిలారి పద్మజ అండి, హనుమంతరావు అండి, సరోజినీదేవి, సూర్యనారాయణ గారు.
మీ భర్త పేరు? మీ అమ్మ పేరు? మీ నాన్న పేరు? మీ కూతురు పేరు?
తమ్ముడు పేరు సార్ రవికుమారు, కూతురు పేరు మద్దిపాటి లక్ష్మీ చంద్రలేఖ.
ఆమె ఆమె భర్త పేరు?
ప్రభాకర్ గారు.
ఆమెను ఎవరు ఇచ్చారు?
కాకినాడ దగ్గర చెల్లూరు సార్, రామచంద్రపురం దగ్గర చెల్లూరు సార్. అయితే వాళ్ళు బెంగళూరులో ఉంటున్నారు సార్.
ఉమ్. ఇప్పుడు మీరు ఏడు ఉండలేదని ఇదంతా ఆక్రమించడం జరిగింది.
ఆక్రమించడం జరిగి మాకు ఫోన్లు చేస్తే మేము వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్. కానీ ఇటువైపున అటువైపున ముసలమ్మ ఏరు సామ్రాజ్యం అని ఆవిడ ఆక్రమించుకొని ఇవ్వటం లేదు సార్.
ఉమ్.
నోరు తెరిస్తే పచ్చి బూతులు తెస్తుంది. ఇక ఆమె జోలికి పోకుండా మేము అడ్డం గోడ కట్టుకొని డాబా కట్టుకుంటున్నాం సార్.